ఇంకా డీటెయిల్స్ ఇప్పుడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలానే మరి ముర్రలతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఆరు పన్నులతో ఉన్నటువంటి మరి సింగిల్ కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుందండి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దీని వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే దీని కలబాగలు గురించి చూస్తున్నారండి. ఏనా మీదేనే?
మాదే.
సింగిల్ ఉందా?
సింగల్.
ఏం చెప్తున్నారు రేటు?
75 చెప్పినాము.
75,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 75,000, 75,000కి చెప్తున్నారండి. ఏ పక్క వస్తాను? గెలంలా, సేద్యంలా?
భూ పక్క వస్తుంది.
కుడి పక్క వస్తుంది. ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క రాదు, భూ పక్క.
గ్యారంటీనా కుడి పక్క అయితే? ఫ్రెండ్స్, మరి మంచి స్పీడ్తో రైట్ సైడ్ వచ్చి కోడేట. మరి కిలారి కోడే. ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది చిలకలడోన.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు ఆంజనేయ.
ఆంజనేయ. మరి ఫిక్స్ రేట్ ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు 75లో అటు ఇటు.
మాట్లాడచ్చు.
అవునవునా? మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పునా.
మరి తెలియదు.
ఐడియా లేదంటావా? అవునవునా, అది కూడా మంచి మాటలే. ఇంకోటి ఏమిటంటే గిరక బండికి ఏమైనా వచ్చినా మామూలు చేద్దానికి కొట్టినా?
గిరిక బండికి కానీ పోయింది అప్పుడే, ఆడినది కొద్దిగా.
ఆడిందేనా అప్పుడే? అవునా ఫ్రెండ్స్, మరి మనకైతే ఐడియా లేదు. మరి మీకే ఎవరికైనా రిలేటివ్స్ ఉంటే మరి పెద్దానికైతే నెంబర్ నోటి లేదని చెప్తున్నాడు. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. గిరక బండి కూడా పోయిందని చెప్తున్నాడు. మనమైతే ఇంకేం చేయలేము కదా, వారు చెప్పిన వివరాల మేరకు మనం సేకరిస్తుంటాం అంతే. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 2వ నెల 2023. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, మరి వీటిని అన్నిటి మనం వివరాలు సేకరించిన ఎద్దులు ఇవి. రైట్.